Jailer 2 సినిమాలో కేవలం 20 నిమిషాలు నిడివి ఉండే పాత్ర కోసం బాలకృష్ణకి ఏకంగా 20 కోట్ల పైన రెమ్యునరేషన్ ఇవ్వడానికి Jailer 2 నిర్మాతలు ఓకే అన్నారని తెలుస్తుంది. ఈ సమాచారం ఒక్కసారిగా టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. ఒక 10 ఏళ్ల క్రితం డిక్టేటర్ వంటి సినిమాల్లో నటించే సమయంలో బాలకృష్ణ మొత్తం సినిమాకు తీసుకున్న రెమ్యునరేషన్ కూడా దాదాపు అంతే ఉంటుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఒక సినిమా మొత్తం కనిపించే హీరోగా 10 ఏళ్ల క్రితం తీసుకున్న పారితోషికాన్ని ఇప్పుడు కేవలం 20 నిమిషాల పాత్ర కోసం తీసుకుంటూ బాలకృష్ణ కొత్త రికార్డు సాధించారని చెప్పవచ్చు. మొదటి నుంచి నిర్మాతలకు అందుబాటులో ఉండే హీరో బాలకృష్ణ పేరుంది. జయాపజయాలతో సంబంధం లేకుండా పారితోషికం రూపంలో నిర్మాతలు నెత్తిన భారం మోపేవాడు కాదని, అందుకే ఎన్ని ఫ్లాపులు వచ్చిన బాలకృష్ణ చేతిలో సినిమాలు లేని పరిస్థితి ఎప్పుడూ లేదని అంటుంటారు. అంతేందుకు ఆయన రెమ్యునరేషన్ అమాంతం పెరిగిన ఈ 10 ఏళ్లలో చేసుకున్న బాలకృష్ణ కెరీర్ విజయాల కన్నా అపజయాలే ఎక్కువ. 2014 లెజెండ్ తర్వాత 9 ఫ్లాపులు 4 మాత్రమే విజయాలు ఉన్నాయి. వీరసింహారెడ్డి, భగవత్ కేసరి, డాకు మహారాజ్ హిట్స్ గా నిలిచాయి. హిట్ అయిన నాలుగింటోని బాలకృష్ణ డాన్సులు, ఫైట్లు చేసే కుర్ర హీరోలతో కాకుండా డైలాగులు పేర్చడం, విలన్లు నరకడం వరకే పరిమితమైన వయసు తగ్గ పాత్రలు పోషించడం కూడా ఈ సినిమాకి సక్సెస్ కారణం చెప్పవచ్చు. ఏదేమైనా వచ్చే జూన్ 10వ తేదీతో 65 ఏళ్లు నిండుతున్న బాలయ్య రేపో మాపో యువ హీరో తెరకెక్కుతున్న తన కొడుకుతో కూడా పోటీపడే స్థాయిలో నిలబడడం విశేషమని చెప్పాలి.